దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన మధ్యన జయరాజ్ గారు ఉన్నారు. ఆల్రెడీ మీకు ప్రోగ్రామ్ తీశాను. ఆయన దేవుని యొక్క ప్రేరేపణ చేత కొన్ని వాక్యాలు చెప్దామని అనుకుంటున్నాడు ఆయన. ఇప్పుడు యూత్ పిల్లలు చెడిపోతున్నారు సమాజంలో, వాళ్ళ గురించి కొన్ని మాటలు జాగ్రత్త గురించి చెప్తాను అంటున్నారు కాబట్టి శ్రద్ధగా విందాం.
దేవుడికి వందనాలండి. చక్కటి సమయాన్ని ఇచ్చిన దేవుడికి మీకు కూడా నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ వాక్యంలో మనం చూసుకుంటే ఎన్నో విషయాలు మనం చూస్తూ ఉంటామండి. అయితే ఎన్ని చూసినప్పటికీ మానవులంతా కూడా జారచత్వంలోనే మరి మునిగిపోయి ఉన్నారని దేవుడు ఒక పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు క్రైస్తవులకే కాదండి, ఒక అన్యజనులు కూడా తెలుసుకోవాల్సిన విషయం చాలా ఉంది. వినాలండి. విని దాన్ని తెలుసుకొని జారసత్వము అనేది దాన్ని ఎవరు మరి విడిపించగలరో అనే శక్తి ఎవరి నుంచి కలిగింది అనేది ముందు ముఖ్యంగా తెలుసుకోవాలి. బైబిల్ దేవుడు ఎంత గొప్ప దేవుడు అనేది మనం తెలుసుకోవాలి. జారసత్వంలో ఎంతమంది పాడైపోతున్నారు, ఎంతమంది పతనంలోకి వెళ్ళిపోతున్నారు, ఎంతమంది మరి కుటుంబాలు పాడు చేసుకుంటున్నారు, ఎంతమంది జీవితాలు పాడు చేసుకుంటున్నారు అనేది తెలియాలండి. పరిశుద్ధ గ్రంథం నుంచి మనం చూసినప్పుడు ఎఫెసీలో రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు మరి ఇక్కడ ఎఫెసీలో సంఘానికి ఆయన తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇక్కడ ఐదో అధ్యాయంలో ఆయన ఏం చెప్తున్నారంటే, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసన ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకున్నాను. అలాగనే మీరు ప్రేమ కలిగి నడుచుకోండి. మీలో జారచత్వమే కానీ, ఏ విధమైన అపవిత్ర కానీ, ఏ లోభత్వమే కానీ వీటి పేరు ఎత్తకూడదు. దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, పవిత్ర అపవిత్రమైనటువంటి మాటలు కానీ, అపవిత్రమైనటువంటి అలవాట్లు కానీ, అపవిత్రమైన విషయాలు కానీ మానవుడు ప్రేరేపించి చేసుకున్నట్టయితే తన దేహమే పాడిపోకుండా కుటుంబాన్ని కూడా నష్టం తెచ్చుకుంటాడు. ముఖ్యంగా యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, క్రీస్తు ప్రపంచ మానవులందరి కోసము ఆయన ఒక్కడే బలిగా అర్పణగా మన కోసం అర్పించుకున్నాడు. ఇలాంటి త్యాగం చేయగలిగినటువంటి వారు ఈ భూలోకంలో మనకి ఎవరు ఉండరు, మన కోసం త్యాగం. ఈ జారసత్వం అనే దాని విషయానికి వచ్చినప్పుడు ఈ జారసత్వాన్ని ఎవరు కలిగించేవారు ఇంకొకడు ఉన్నాడు. ఎవరయ్యా అంటే దురాత్ముడు అనేవాడు కూడా దేవుడికి వ్యతిరేకంగా ఉన్నాడు, మానవులందరికీ వ్యతిరేకంగా ఉన్నాడు. ఈ దురాత్ముడి నుంచి విడుదల చేయడానికి దేవుడు మానవ ఆహారంతో ఒక మానవుడుగా మరి ఈ భూలోకంలో కన్య గర్భాన జన్మించిన మాట ఎంతో సత్యమైనటువంటి మాట. సత్యమైన మాటలతోటి దేవుడు ముప్పై మూడు సంవత్సరాలన్నర ఈ జారచత్వంతోటి జారులతోటి ఆయన ఎంతో మరి ఓపికతోటి సువార్తను ప్రకటించాడండి. ఇందా మన కిందకి చూసినప్పుడు మీరు ప్రేమ కలిగి నడుచుకోండి, మీలో జారత్వమే కానీ ఏ విధమైనటువంటి అపవిత్ర కానీ లోభత్వమే కానీ వీటి పేరు ఎత్తకూడదు, ఇది పరిశుద్ధులకు తగదు. మానవుడు పరిశుద్ధుడు కావాలి అంటే ఒక దేవుడు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సింది. దేవుడు లేకుండా మానవుడు ఎప్పుడు కూడా పరిశుద్ధుడు కాలేడు. పరిశుద్ధుడు అవ్వాలి అంటే ఏంటి? నిజం తెలుసుకోవాలి. నిజం తెలుసుకున్నప్పుడు అని మన ఇంకా కిందకెళ్ళి మనం చూసినప్పుడు చూసినప్పుడు నాలుగో వచనంలోకి వెళ్ళినప్పుడు ఏంటి మరి పరిశుద్ధులకు తగినది కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను పరుషోక్తులను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహార్థకుడైనను లోబైనను క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడు. ఏ క్రైస్తవులైనా క్రైస్తవులైనా సరే, విగ్రహార్థకులైనా సరే, ఎవరైనా సరే దేవుని రాజ్యానికి వెళ్ళటానికి మాత్రం హక్కు మాత్రం లేదు. ఎందుకని దేవుడు ఏం చెప్తున్నాడంటే మానవుడు పరిశుద్ధుడిగా అవ్వాలి, పరిశుద్ధుడిగా ఉండాలి, పరిశుద్ధుడిగా జీవించాలి, నీతిమంతుడిగా ఉండాలి అని ఆయన తెలియజేశాడు మనకి. ఆ తెలియజేసినటువంటి విషయాలని మనం జ్ఞాపకం చేసుకుంటూ వినుకుంటూ వాటిని ఎన్నో వాక్యాలు చెబుతుంటూ వాటిని వినుకుంటూ పక్కన పెట్టుకుంటూ జారచత్వంలోనే జీవించినట్టయితే దేవుని ఒక రాజ్యానికి వెళ్ళటానికి అవకాశం లేదు. తాగుబోతైనను, తిరుగుబోతైనను, తిట్టుబోతైనను, వ్యభిచారైనను, దోసుకునేవాడైనను, దొంగ అయినను, అబద్ధికుడైనను, మోసగాడైనను, ఎవడైనా సరే దేవుడి రాజ్యంలోకి వెళ్ళడు. దేవుడి రాజ్యంలోకి వెళ్ళాలి అంటే మానవుడు పవిత్రుడు కావాలి. మానవుడి యొక్క దేహము పవిత్రంగా ఉండాలి, మానవుడి యొక్క ఆత్మ పవిత్రంగా ఉండాలి. పవిత్రంగా ఎప్పుడైతే జీవించడానికి ప్రయత్నం చేయాలి అంటే నీకు ఎవరు కావాలంటే నిజమైనటువంటి దేవుడు యేసుక్రీస్తు దేవుడు. యేసుక్రీస్తు ఓ కులానికి, ఓ జాతికి, ఓ మతానికి, ఓ రాష్ట్రానికి, ఓ దేశానికి, ఓ గల్లీకి, ఓ ప్రపంచానికి దేవుడు కాదు, ప్రజలందరికీ దేవుడు ఆయన. ఆయన దేవుడని బైబిల్ సత్యం ద్వారా మేము తెలుసుకుని ఉన్నాం. ఈ తెలుసుకున్న వర్తమానం మనం చూసినప్పుడు జారత్వం అనేది మానవుడు ఎలా చేస్తారంటే చాలా మంది తాగుడు ద్వారా పాడైపోతున్నారు, అదొక వ్యసనం. ఇంకో చాలా మంది వ్యభిచారం ద్వారా పాడైపోతున్నారు, కొంతమంది డబ్బు కోసం పాడైపోతున్నారు, కొంతమంది జీవితాలు కాపురాలనే కూల్చేసుకుంటున్నారు. ఏం చేసుకుంటారు డబ్బు? ఏమన్నా ఈ భూలోకంలోకి వచ్చినప్పుడు తీసుకొని వచ్చావా? నువ్వు తీసుకొని మళ్ళీ వెళ్తావా? వెళ్ళాలంటే నీ చేతిలో ఏమీ ఉండవు. ఒట్టిగానే వచ్చావు, ఒట్టిగానే వెళ్ళిపోతావు. దేవుని వాక్యం తెలుసుకొని అన్యాయస్తుగా జీవితం జీవితాన్ని అనుభవించుకోకుండా న్యాయమైన జీవితం ఉందని తెలుసుకొని పరలోకమైనటువంటి జీవితం మనకు ఉందని చెప్పి ఈ జీవితము ఇదే అనుకొని మనం భ్రమపడొద్దండి. ఇది ఒట్టిదే, ఇది కళ లాంటిది, ఇది వినోదం లాంటిది, ఇది ఒక రోజుతోటి ముగించిపోతుంది. ఒక రోజున ఒక రోజున చనిపోతాం. మరి మరణించక ముందే, మరణం రాకముందే, అండ్ మరణం నిన్ను చేరకముందే నువ్వు యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకో. నువ్వు పాపంలో ఉన్నావా, తాగుడులో ఉన్నావా, వ్యభిచారంలో ఉన్నావా, దొంగతనంలో ఉన్నావా, దోసుకునే వారికి ఉన్నావా, కష్టాల్లో ఉన్నావా, అప్పుల్లో ఉన్నావా, ఇరుకుల్లో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, ఎన్నిట్లో ఉన్నప్పుడు కూడా నిన్ను విడుదల చేయగలిగిన శక్తి యేసుక్రీస్తు యొక్క నామంలో ఉంది. యేసుక్రీస్తు ఎవరో కదండి, ఆత్మస్వరూపమైన దేవుడు, ప్రేమ స్వరూపుడైన దేవుడు. ఆ ప్రేమని మనకు అనుగ్రహించాడు. అండి మనుషుడు పాపములోనే పుట్టాడు, పాపంలోనే చనిపోకూడదు.
పాపాన్ని విడిచిపెట్టాలి. ఏంటి పాపం అంటే? దేవుని మాట నమ్మకపోవటం పాపం. నువ్వు తాగుబోతుగా చచ్చిపోయావంటే నిత్య నరకానికి వెళ్ళిపోతావు. నువ్వు అబద్ధంలో చనిపోయావంటే నిత్య నరకానికి వెళ్ళిపోతావు. నీకు పరలోకం కావాలంటే యేసుక్రీస్తు ప్రభు నీకు సొంత రక్షకుడిగా ఉండాలి. ఆ సొంత రక్షకుడిని నువ్వు అంగీకరించే వారిగా ఉండాలి. దేవుని యొక్క వాక్యము ఎంతో సత్యమైందండి. ఆ సత్యమైన వాక్యాన్ని కలిగి ఉండాలండి. అందుకని ఏమన్నాడంటే ఈ భూలోకంలో అసహ్యకరమైనటువంటి బూతులు, పోకిరి మాటలు, అనేకమైనటువంటి నీచకారమైనటువంటి నీచ కార్యాలు, అనేకమైన అపవిత్రమైనటువంటి కార్యాలు, అనేకమైన కుటుంబంలో కలతలు, అనేకమైన కుటుంబాల్లో గొడవలు, భార్యాభర్తలు కొంతకాలం కలిసి ఉండి బిడ్డలను విడిచిపెట్టేసి వేరు వేరే జీవితాలు అనుభవించుకోవటము, ఇవన్నీ కూడా జారసత్వమనండి. అలాగే భార్యాభర్తలు గడపాయకూడదు, బిడ్డలు కూడా బాగా పెంచుకోవాలి. భార్యాభర్తలు ప్రభువు కోసం జీవించేవారుగా ఉండాలి. క్రైస్తవులైనా సరే, విగ్రహార్థకులైనా సరే, ప్రపంచంలో ఎలాంటి మానవులైనా సరే యేసుక్రీస్తు యొక్క మాటల్లో చూసినప్పుడు ఈ ప్రపంచమంతా జారసత్వంతో నింపబడి ఉంది. ఈ ప్రపంచమంతా మోసంతో నింపబడి ఉంది. ఈ ప్రపంచమంతా పాపంతో నింపబడి ఉంది. ఆ పాపాన్ని పరిహరించగలిగిన శక్తి ఒక యేసుక్రీస్తుకు మాత్రం ఉంది. ఆ యేసుక్రీస్తు పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా, సత్యవంతుడిగా ఈ భూలోకంలో మానవులందరి కోసము ఒక్కడే ఒక్కడే త్యాగం చేశాడండి. అలాంటి త్యాగం చేయగలిగిన వారు మనం మన కుటుంబాల్లో, మన బంధువుల్లో ఎవ్వరు లేరండి. లోకనాథులు లేరు, అధికారులు లేరు, ఎవ్వరు లేరండి. అలాంటి దేవుడు మనకి కావాలి. కాబట్టి జారసత్వంలో ఉన్నాం అనుకోండి, జారసత్వాన్ని విడిచిపెట్టు. నువ్వు సిగరెట్ కాల్స్తే క్యాన్సర్ అని సిగరెట్ పెట్టి మీద ఉంటుంది. కానీ సరే సిగరెట్ పెట్టి అమ్మటం మాండు, వాడికి డబ్బులు కావాలి, సిగరెట్ అమ్ముతాడు. చుట్టగారితే క్యాన్సర్ వస్తుంది, దాన్ని నమ్మకూడదు, అది పని పండించకూడదు, కానీ వాడు పండిస్తాడు, అమ్ముతాడు. అది తాగేవాడు తప్పు కానీ అమ్ముకునేవాడు తప్పు కాదు. లోకమంతా ఏంటంటే ఈ డబ్బు అనేది ఏంటి, ధనం అనేది ఒక రోజున ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోతాం కనుక మరణించక ముందు, మరణము రాకముందు, అది నీ దగ్గరికి చేరకముందు యేసు ప్రభుని నమ్ముకోవాలి. అన్యాయస్తులుగా ఈ భూలోకం ఇంకొక అధ్యాయంలో మనం చూసినట్టయితే అంటే మొదటి కొరింథీయులు మళ్ళా అధ్యాయము ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూసినప్పుడు ఇక్కడ ఒక మాట రాస్తాడండి. అన్యాయస్తులు దేవుడి రాజ్యమును స్వతంత్రించుకొని మీకు తెలియదా? మోసపోవద్దు. జారులైనను, విగ్రహార్థకులైనను, వ్యభిచారులైనను, ఆరంగితనం గలవారైనను, పురుషాంగులైనను, దొంగలైనను, లోబులైనను, తాగుబోతులైనను, దోషకులైనను, దోచుకునేవారను దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారులు కారు. నువ్వు ఎవరైనా క్రైస్తవులైనా సరే, విగ్రహార్థకులైనా సరే తెలుసుకోవాల్సిన సత్యం తెలుసుకోకపోతే, సత్యాన్ని తెలుసుకోకుండా మనం జీవి మనం జీవితం ముగించినట్టయితే అది అగ్నిగుండానికి వెళ్ళిపోతాం. అగ్నిగుండం తప్పదండి. రథములు పూజలు చేసినంత మాత్రాన మానవుడు పుణ్యాత్ముడు కాలేడు. మానవుడు పుణ్యాత్ముడు కావాలి అంటే, పాపం నుంచి విడుదల పొందాలి అంటే యేసుక్రీస్తు యొక్క రక్తంలో స్వరక్తంతో నిన్ను కొనుక్కోవాలి. నిన్ను కొనుక్కోవాలంటే దేవుని వాక్యాన్ని నువ్వు నమ్మాలి. ఈ జారసత్వం గురించి మనం ఆలోచించినప్పుడు అనేక విధములుగా మానవులు జారసత్వంలో పడిపోయి ఉంటారు ఈ లోకంలో. ఏంటి ఇంకొక అధ్యాయం మనం చూసినప్పుడు కొరింథీయులు ఐదులో కూడా చక్కటి విషయాలు రాయబడి ఉంటాయండి. ఏంటి జారులతో సాంగత్యం చేయవద్దు అని నా పత్రికలో రాసి ఉన్నానని పౌలు గారు చెప్పారు. అయితే ఆడికి వెళ్ళినప్పుడు ఎలాంటి వారు అక్కడ ఉన్నారని ఆలోచన చేసినప్పుడు అక్కడ జారులు అనేవాళ్ళు ఉన్నారు. ఆ జారులకి ఎలాగైతే నేను చెప్పాలి అని ఆలోచన వచ్చింది. అక్కడ ఆయన వాక్యం చెప్పాడు. ఎందుకంటే ఈ లోకపు జారులతోనైనను లోబులతోనైనను దోసుకునే వారితోనైనను విగ్రహారాధకులైనను ఎంత మాత్రము సాంగత్యం చేయొద్దని, అలాగైతే మీరు లోకం నుండి వెళ్ళిపోవచ్చుద్ది. ఎలా ఎలా వెళ్ళిపోతాం? మనం కలిసి ఉండాలి, అందరితో కలిసి ఉండాలి. అందరూ ఉంటారు మనకి, మంచివాడు ఉంటాడు, చెడ్డవాడు ఉంటాడు, దొంగవాడు ఉంటాడు, దోసుకునేవాడు ఉంటాడు. అయితే దేవుడు ఇక్కడ అందరినీ ప్రేమిస్తాడు సమానమే. కానీ పరలోక రాజ్యానికి వెళ్ళినప్పుడు మాత్రం అలా కాదు. ఇక్కడ అందరికీ భోజనం పెడతాడు సమానమే, అందరినీ ప్రేమిస్తాడు సమానమే. కానీ ఒకగానొక దినం ఇక్కడి నుంచి వెళ్ళిపోయినప్పుడు ఆ పరలోకం అనే పట్టణానికి జారసత్వంలో నువ్వు జీవించినట్టయితే, పాపంలో నువ్వు జీవించినట్టయితే, మోసంలో నువ్వు జీవించినట్టయితే, అన్యాయంతో నువ్వు పోరాడినట్టయితే అన్యాయస్తులు దేవుడి రాజ్యానికి వెళ్ళటానికి ఎవరికీ అధికారం లేదు. అది క్రైస్తవులకి లేదు, విగ్రహారాధకులకి లేదు, లోకనాథుడికి ఎవరికి లేదు. అందరికంటే గనుడైనటువంటి దేవుడు మరి ఈ విధంగా మనకు తెలియజేసిన వాక్యాన్ని మనం చూసుకున్నప్పుడు దేవుడు ఒక వాక్యం ఏం చెబుతుందంటే, దేవుని యొక్క వాక్యము ఎంతో పవిత్రమైంది, ఎంతో యథార్థమైంది, ఎంతో సత్యమైంది. ఈ వాక్యాన్ని ఎంతో మంది విని చెవులతో విడిచిపెడుతున్నారు. విడిచిపెట్టొద్దు, కొద్ది నిమిషాలు ఆలోచన చేసుకోండి. ఎన్నో టీవీ ద్వారా చూస్తూ ఉంటారు, ఎన్నో మాటలు చెప్పుడు ద్వారా వింటుంటారు, ఇనుమట్టుకు వింటున్నారు కానీ గ్రహింపలేని స్థితిలో ఉంటున్నారు. ఆ రీతిగా జారసత్వం చేసి అనేక మంది యవనస్తులు పాడైపోతున్నారు. జారసత్వం చేసి పెద్ద వయసుకి వెళ్ళి వారు పాడైపోతున్నారు. జారసత్వం చేసి అనేక చిన్న బిడ్డలు పాడైపోతున్నారు. చిన్నతనం నుంచే బూతులు నేర్చుకుంటారు, చిన్నతనం నుంచి పాపాలు నేర్చుకుంటారు. ఈ పెద్దవాళ్ళ నుంచి పిల్లలకు వెళ్ళిపోతాయండి. పెద్దవాళ్ళు ఏం చేస్తుంటారో పిల్లలు అదే చూస్తుంటారండి. అది చూసి పిల్లలు అది నేర్చుకుంటారండి. ఆ విధంగా సహోదరులారా ఏంటి, అనేక ప్రజలారా, మీరు ఆలోచన చేసుకోండి. ఏం చెప్తున్నాడు అంటే అన్యాయస్తుడు అంటే దేవుడి మాట విని నమ్మకపోవటమే అన్యాయం. దేవుడి మాటల్లో సత్యం ఉంది, జీవం ఉంది. మేము కూడా ఈ వాక్యం బోధించి మేము కూడా ఎంతో జారసత్వంలో జీవించామండి. జారసత్వంలో జీవించడం వలన ఆ జారసత్వము మనల్ని ఎంతగా దిగజార్చింది అంటే కోట్ల ఆస్తులు పోయినాయండి, ఎకరాలు భూములు పోయాయండి, ఉన్నవన్నీ పోయాయండి. లాస్ట్కి మాకు మిగిలింది జారసత్వం మిగిలిపోయిందండి. ఆ జారసత్వం విడిచిపెట్టిన తర్వాతే మాకు తెలుస్తుందండి. యేసుక్రీస్తు ప్రభు తెలుసుకున్న తర్వాత మేము జారసత్వంలో నుంచి, పాపంలో నుంచి, మోసంలో నుంచి, అన్యాయంలో నుంచి, దొంగతనంలో నుంచి, దోపుడులో నుంచి, తాగుడులో నుంచి, వ్యభిచారంలో నుంచి, నీచత్వంలో నుంచి, నికృష్టమైన జీవితంలో నుంచి విడుదల పొందామండి. అలాంటి జీవితం మానవుకి కావాలి అంటే ఒక ఆత్మదేవుడి వల్ల అవుతుందండి.
ఆ దేవుడు పరిశుద్ధుడండి. అంత పరిశుద్ధుడని చెప్పాలంటే చిన్న విషయం కాదండి, అది చాలా పరిశుద్ధుడు ఆయన. అలాంటి పరిశుద్ధుడు మనకి కావాలి. జారసత్వం అనేది మనుషుడి జీవితాన్ని ఎంతో నాశనం చేసేస్తుంది. జారసత్వం తాగుడు అనేది కుటుంబాలు కుటుంబాలు కూలిపోతాయి, భార్య బిడ్డలు రోడ్డు మీద పడిపోతారు, కుటుంబ తల్లిదండ్రులు రోడ్డు మీద పడిపోతారు, లాస్ట్కి ఇల్లు అమ్మేసుకుంటారు, భూములు అమ్మేసుకుంటారు, బంధువులు చేరనివ్వరు, ఎవరు చేరదెవరు. మనకి ఎంతమంది మనం బాగుపడితే ఏడ్చే వాళ్ళు ఉంటారండి, చెడిపోయినా ఏడ్చే వాళ్ళు ఉంటారండి. చెడిపోతే ఇంకా భలే బాగుంటారు అనుకుంటారు, బాగుపడితే ఎందుకు బాగుపడితే ఏడ్చే వాళ్ళు ఉంటారండి. ప్రపంచం అనేది అంచెలంచెలుగా నిన్ను లేవనెత్తానికి దేవుడు నీ పైన కృప చూపిస్తున్నాడు. నువ్వు జారసత్వంలో ఉంటే, పాపములో ఉంటే, అన్యాయంలో ఉంటే, అక్రమంలో ఉంటే నువ్వు విడుదల పొందాలి అంటే యేసుక్రీస్తు నీకు సొంత దేవుడు, సొంత రక్షకుడు. ఆయన ఒక్కడే దేవుడని నువ్వు నమ్మాలి. యేసుక్రీస్తు దేవుడు కుమారుడని, ఆయన దేవుడని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో నువ్వు జారసత్వం నుంచి, సమస్త దుర్నీతి నుంచి నువ్వు విడుదల పొందుతావు. అట్లా విడుదల చేయగలిగిన శక్తి యేసుక్రీస్తు యొక్క స్వరక్తం చిందించినటువంటి ఒక దేవుడు తప్ప మన వాళ్ళు ఎవరికీ లేదండి. మన బంధువులు కానీ, మన కులస్తులు కానీ మన దగ్గర ఉంటే ప్రేమిస్తారు, మన దగ్గర ఉంటే మన ఇంటికి బంధువులు వస్తారు. నీ ఇంటికి ఏమి లేదు, నీకు బంధువులు ఎవరు రారు. నీకు అన్నీ ఉంటే ఏమీ కానివాడు నీకు ఏరు విడిచిన చుట్టం అయిపోతాడు. ఆలోచన చేసుకోండి. ధనం ఉంటే మనుషులు అందరూ వస్తారు, ధనము నీ దగ్గర లేకపోతే ఎవరు రారు. అలాగే నువ్వు అన్యాయస్తుడిగా నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. న్యాయవంతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, ప్రపంచ మానవుని సృష్టించిన దేవుడు, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు పరలోకమందు ఉన్నారు, మనం భూమి మీద ఉన్నాం. ఒక రోజున ఈ మానవ దేహాన్ని విడిచిపెట్టాలి. మన ఆత్మ.